సార్, నాకు శాలరీలో అడ్వాన్స్ కావాలి సార్. హెచ్ఆర్తో ఆల్రెడీ డిస్కస్ చేశాను, మీకు చెప్తాను.
యా, చెప్పారు. ఏదో కార్ ఏదో తీసుకుంటున్నావు అంట కదా.
అవును sir.
ఓ good, congratulations.
Yes sir. Thank you sir.
ఎంత కార్ ఎంత?
12 lakhs sir.
Okay, down payment?
Down payment నా దగ్గర 2 lakhs ఉంది సార్. మీరు ఒక 1 lakh ఇస్తే చాలు.
ఓకే,
Yes sir.
మొత్తం కార్ కొనేస్తున్నావు, వెరీ గుడ్.
ట్రై చేస్తున్నాను సార్.
ఇంతకు ఏ కారు?
EV sir.
EV తీసుకుంటున్నావా?
Yes sir.
ఓకే. ఎంత 12 lakhs?
అవును sir.
Okay, same car petrol ఎంత?
8 lakhs ఉంది సార్.
రోజుకి ఎన్ని కిలోమీటర్లు తిరుగుతావు
ఆల్మోస్ట్ 30 km journey చేస్తాను సార్.
రోజున?
Yes sir.
అంటే నెలకి ఒక 900 కిలోమీటర్లు.
అవును సార్.
సో 900 కిలోమీటర్లు అంటే పెట్రోల్కి ఇంచుమించు నీకు ఒక 6,500 అవుతుంది.
అంతే సార్.
సో 6,500 కోసం నువ్వు 4 లక్షలు ఎక్కువ పే చేస్తున్నావు. సరే, ఓకే. 4 లక్షలకి నీకు ఇంట్రెస్ట్ ఎంత పడుతుంది?
మంత్లీ ఒక 4,000 అలా పడుతుంది సార్.
4,000 ఇంట్రెస్ట్ పడుతుంది.
అవును సార్.
సో మరి ఈవీకి ఛార్జింగ్ పెట్టాలి. సో ఆ ఛార్జింగ్కి నీకు 900 కిలోమీటర్ ఇంచుమించు ఒక 1,500 నుంచి 2,000 అవుతుంది.
అవును సార్.
అంటే అదొక 4,000, ఇదొక 2,000, 6,000. సో దీనికి 6,000 ఖర్చు అవుతుంది.
6,000.
ఇక్కడ నీకు పెట్రోల్కి 6,500 ఖర్చు అవుతుంది. అంటే 500 రూపాయల కోసం నువ్వు 4 లక్షలు పెడుతున్నావా? ఇప్పుడు 500 కాదు, 1000 రూపాయలు అనుకో. 1000 రూపాయల కోసం నువ్వు 4 లక్షలు ఎక్కువ ఇన్వెస్ట్ చేస్తున్నావు. అది ఇది it smart idea.
అంటే
And also నీకు అక్కడితో అయిపోలేదు.
అంటే
ఇప్పుడు ఈవీలు ఛార్జింగ్ అయిపోయాయి అనుకో, అయిపోతుంది, తోయడానికి కూడా అవ్వదు.
అవును.
మళ్ళీ నీకు ఆ టోయింగ్ కూడా వచ్చి ఆడ పట్టుకెళ్ళాలి. ఓకే, పెళ్లి చేసుకుంటావు కదా, అరకు వెళ్ళాలా?
తీసుకుంటాను.
ఈవీ మీద అరకు వెళ్ళలేవు, ఎందుకంటే నువ్వు కొనే ఈవీ అరకు వెళ్ళి రావడానికి సరిపోదు.
సరిపోతుంది.
అరకులో ఛార్జింగ్ స్టేషన్ లేదు, ఎక్కడికి వెళ్ళలేవు. 200 కిలోమీటర్ దాటి ఎక్కడికి వెళ్ళడానికి అవ్వదు. అదే పెట్రోల్ కార్ అనుకో, నువ్వు ఎక్కడికైనా వెళ్ళొచ్చు. నువ్వు అలసిపోవాలి కానీ కార్ అలసిపోదు. ఆలోచించుకో.
ఓకే సార్, పెట్రోల్ కార్ తీసుకుంటాను సార్ అయితే.
సో అయితే పెట్రోల్ కార్ అయితే మన ఇది ఉన్న డౌన్ పేమెంట్ సరిపోద్దేమో కదా, అడ్వాన్స్ అక్కర్లేదు కదా.
సరిపోతుంది సార్, సరిపోతుంది, సెట్ అయిపోతుంది. సరిపోతుంది sir. Thank you sir.
మరి నువ్వెందుకు EV కొన్నావు?
నువ్వు ఇస్తావు అడ్వాన్స్ దానికి?